Srikalahasti మున్సిపల్ కార్యాలయంలో గురువారం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్యాలయంలోని ప్రాంగణాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మున్సిపల్ వాహనాలకు మరమ్మతులు చేయించాలని పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ కార్యాలయంలో వివిధ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. మున్సిపల్ మొండి బకాయిలు వసూలు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నోటీసులు అందజేసి కట్టని వారిపై తగు చర్యలు తీసుకోవాలన్నారు. శివరాత్రికి పట్టణాన్ని సుందరీకరణంగా తీర్చిదిద్దుతామన్నారు. కేబుల్ వైర్లను అండర్ గ్రౌండ్ తీసుకోవాలని కేబుల్ యాజమాన్యానికి సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గిరికుమార్, టీడీపీ నాయకులు విజయకుమార్, చెంచయ్య నాయుడు, కాసరం రమేష్, నెమళ్లూరు బుజ్జి, ఢిల్లీబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మున్సిపాలిటీ పనిచేసే స్టాఫ్ వాళ్ళకు కూడా కొన్ని చైర్స్ కావచ్చు, ఎక్విప్మెంట్స్ కావచ్చు, గ్లాస్ కావచ్చు, విండోస్ కావచ్చు, ఏసీలు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏమేమి సౌకర్యాలు వారికి ప్రొవైడ్ చేయాలో ఇది ఒకటి తీసుకున్నాం. ఇంకోటి వచ్చేసి చాలా రోజుల నుంచి ఎవరైతే పన్నులు కట్టలేదో ఆ పన్ను కట్టలేని వాళ్ళకి ఇమ్మీడియట్గా నోటీసులు వస్తాయి. ఆ పన్నులు కట్టకుండా ఉంటే కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఇన్ని రోజులు టైం ఇవ్వబడుతుంది, ఆ నోటీసులో ఉంటుంది. ఆ అన్ని రోజుల లోపల కానీ మీరు పన్ను కానీ లేదా వాటర్ ట్యాక్స్ కానీ ఇంకోటి ఏం కట్టకపోతే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. చర్యలు ఏ రకంగా ఉంటాయంటే మరి వాళ్ళు ఎలక్ట్రిసిటీ కట్ చేయడము, వాటర్ కట్ చేయడము చేస్తాం. దీంట్లో ఒక 20% పేదవాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ విఎంపల్లి కావచ్చు, ఎంఎం వాడు కావచ్చు, ఇంకోటి ఇంకోటి నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోం. దాని గురించి గవర్నమెంట్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఏ రకంగా సాయం చేయొచ్చు అది కూడా ఆలోచన చేస్తున్నాం. కానీ విత్ ప్యానలింగ్ పెట్టు అవన్నీ కూడా అప్గ్రేడ్ చేయమని చెప్పాం. అట్లనే వచ్చే 15 రోజుల్లో ఎంట్రన్స్ శివరాత్రి ఉంది కాబట్టి ఆ డివైడర్స్ అన్నీ కూడా అక్కడంతా కూడా రెడీ చేయడం, ప్లాంటేషన్ చేయడం, ఆ పక్కనంతా కూడా క్లీనింగ్ అవన్నీ చేయడం కూడా మున్సిపాలిటీ దాని మీద వాళ్ళ కింద వస్తుంది. కానీ అట్లనే దయచేసి నేను పర్సనల్గా ఈ కేబుల్ వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా, మధ్యలో పోల్ టు పోల్ కేబుల్స్ ఉన్నాయి, దయచేసి అవన్నీ కూడా ఇప్పుకోండి. ఎందుకంటే కట్ చేస్తే మళ్ళీ మీకు ఇబ్బంది పడతారు. కేబుల్ వాళ్ళకి ముందే చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మీకు చెప్పలేదు అవని అంటారు. అవన్నీ కూడా రెడీ చేస్తున్నాం. కింద నుంచి పైప్ వేస్తాము, ఆ కేబుల్స్ అన్నీ కూడా పైప్ నుంచి చేసుకుంటే మన చూడడానికి కాళహస్తి కూడా ముచ్చటగా చక్కగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you.